So guys, welcome to our channel Bhaskar vlogs. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే, కడలి గ్రామంలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంకి అయితే మేము వెళ్తున్నామన్నమాట. గుడి యొక్క ప్రాంగణం అనేది అండ్ అలాగే గుడి యొక్క వశిష్టత తెలుసుకుందాం ఈ వీడియో ద్వారాగా రండి. ఇక్కడ అభిషేకం చేయించుకునే వాళ్ళందరూ కూడా అభిషేకం సంబంధించిన సామాగ్రిని తెచ్చుకుని పాలన్నీ కూడా ఒక గిన్నెలో వేస్తే పెరుగు, గంధం, తేనె అనేది ఓ దాంట్లో వేస్తారనమాట. అగరత్తులని ఓ దాంట్లో, అంటుపళ్ళని ఓ దాంట్లో, కొజ్జార పళ్ళు అని ఓ పళ్ళెంలో, నెక్స్ట్ తెచ్చిన పువ్వులని కూడా ఒక పళ్ళెంలో వేస్తారన్నమాట. తమలపాకులు వేరేగా వేస్తారు. పక్కనే కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఒక మంచి ప్లేస్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ అభిషేకం మొదలైంది.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్న ఏతే భూమిభారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః, అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భవః ఓం సవః महः ॐ जनः ॐ तपः ओं सत्यम् ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न ప్రచోదయాదు. తీసండి. అపోపస్పృశ్యామోపాత్తు దురిదక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహాశంభురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దేవాలయే దైవసన్నిధౌ పార్వతి కపోతేశ్వర స్వామి క్షేత్రే శ్రీవల్లి దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే వర్ష ఋతౌ శుక్లపక్షే ఏకాదశ్యాం వాసరः వాసరే భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే అవగుణ విశేషణ విశిష్టాయాం శుభదిదౌ శ్రీమాన్ గోత్రస్య పరమశివగోత్రస్య శ్రీ మహాగణాధిపతిర్దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాగణాధిపతిర్దేవతా ప్రీత్యర్థం పార్వతీ కపోతేశ్వర వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం అశేష భక్తజనానాం గోత్రాణాం గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం రేచర్ల గోత్ర సురేష్ నామధేయస్య దుర్గా భవానీ నామధేయ శ్రీహర్ష నామధేయస్య దాంపత్య అనుకూలతా సిద్ధ్యర్థం ధనరవికల గోత్ర శ్రీదేవి నామధేయవతి సంపూర్ణ శరీర ఆరోగ్యదా సిద్ధ్యర్థం శ్రీమాన్ గోత్ర కాశ్యప గోత్ర శ్రీనివాస నామధేయస్య భవానీ నామధేయస్య మనీష నామధేయస్య రాకేష్ నామధేయస్య మనీష నామధేయస్య రాకేష్ నామధేయస్య సహ కుటుంబానాం సంపూర్ణ శరీర ఆరోగ్యదా సిద్ధ్యర్థం మార్కండేయ గోత్ర సిద్ధేంద్ర నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం విద్యాభారతి నామధేయవతి పార్థివ నామధేయస్య దర్శిని నామధేయస్య ఉన్నత ఉద్యోగాభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్ర కౌండిన్య గోత్ర జయశంకర్ నామధేయస్య వివాహ సిద్ధ్యర్థం గోత్ర మార్కండేయ గోత్ర హరిసుబ్రహ్మణ్య నామధేయస్య వివాహ సిద్ధ్యర్థం కాశ్యప గోత్ర శేఖర్ బాబు నామధేయస్య భార్గవీ నామధేయత ఉన్నత ఉద్యోగాభివృద్ధ్యర్థం రవికుల గోత్ర మేరాజ్ నామధేయస్య నాగలక్ష్మి నామధేయవతి మనస్సంకల్పిత హిత్యర్థం రవికుల గోత్ర సతీష్ బాబు నామధేయస్య వెంకటలక్ష్మి నామధేయవతి వేణుగోపాల్ వర్మ నామధేయస్య దాంపత్య అనుకూలతా సిద్ధ్యర్థం మదర్థం భవం దహ కుర్వంత. అందరూ కూడా పుష్పాలు ముట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి దేవ
విఘ్నేశ్వర స్వామివారికి పాలాభిషేకం చేస్తున్నారండి. అలాగే కొబ్బరి నీళ్ళ అభిషేకం కూడా చేస్తారన్నమాట.
సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమతోऽధ్యాయాగస్య పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. శ్రీమహాగణాధిపతయే నమో నమః. శిరోదకస్నానానంతరం నారికేళ ఫలోదక స్నాన అనంతరం శుద్ధాచమన గోఘృత దివ్యమంగళ.
కపోదేశ్వర స్వామివారు. సర్పానికి అభిషేకం చేస్తున్నాం అన్నమాట. భక్తులు తెచ్చిన పువ్వుల దండలన్నీ కూడా స్వామివారి మెడలో వేయడానికి పంతులు గారు లోపలికి వెళ్తున్నారు. శ్రీ కపోదేశ్వర స్వామివారి భార్య గారు పార్వతి అమ్మవారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి తెలుసుకుందాం రండి.
మళ్ళీ అమ్మవారు తీసుకుని శంకరాచార్య తీసుకుని ప్రతిష్ట, ఆది శంకరాచార్య ప్రతిష్ట, బాలాత్రిపుర అమ్మవారి పేరు. ఇప్పుడు శంకరాచార్య అంటే ఆయన మహానుభావుడు స్వయంగా వచ్చి చేశారు ప్రతిష్ట. అమ్మవారి పాదాల ముందు కుంకుమ కనబడుతుంది చూడండి, అదంతా కూడా శ్రీచక్రం మాట. శిలమే శ్రీచక్రం రాతి మీద చెక్కబడింది. మీకు రాగి, వెండి, బంగారం శ్రీచక్రార్చన ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవన్ స్వరూపించే అమ్మవారి ప్రతిష్ట. ఇక్కడ నూట ఎనిమిది దేవతలు, ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనసులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి పద్దెనిమిది శుక్రవారాల కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత.
శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, నూట ఎనిమిది పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి పద్దెనిమిది పీఠాలు. మనకి దగ్గరలో ద్రాక్షారామ పిఠాపురం ఉంది పద్దెనిమిది పీఠాల్లో, ఈవిడ నూట ఎనిమిది పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం. పిల్లల వివాహం కానీ, దాంపత్యం కానీ, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, విద్య, ఇలా మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి పద్దెనిమిది శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపురంద్రీ కటాక్ష ద్రస్తు.
ఇప్పుడు కాలభైరవ స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం. శ్రీ లక్ష్మీ జనార్దన స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం. శ్రీ విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నాం. కుమారస్వామి వారిని, శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుందాం. వీటిని నవగ్రహాలు అంటారండి. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఉన్న చెరువుని కోనేరు అంటారండి. దీంట్లో స్నానాలు చేస్తే మనం చేసుకున్న పాపాలన్నీ తగ్గుతాయని పంతులు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం పంతులు గారిని అడిగి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివమనంతం శ్రీకంఠం పునరంబికాం గుహం విష్ణుం చ ధాతారం స్మరేత్ సప్తగురూన్ క్రమాత్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. ఈ క్షేత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి కప్ కడలి గ్రామంలో వెలిసి వెలిసి ఉన్నటువంటి స్వయంభూ క్షేత్రం పార్వతీ కపోతేశ్వర స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి స్వయంభూగా ఉద్భవించగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగాకృతి బట్టి స్వామివారికి ప్రధాన ఆచ్ఛాదన పట్టిన దివ్యక్షేత్రం. ఇది రాహువుకి అధిపతి క్షేత్రం, కాళహస్తికి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం, శక్తి పంచాయతన క్షేత్రం. ఇటువంటి మహత్వమైనటి క్షేత్రంలో సమస్త సర్పగ్రహ దోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, వివాహం కానివారు, సంతానం లేనివారు, అవయవ రోగాలతో అనారోగ్య పీడితులు, దాంపత్యం అనుకూలంగా లేనిటి వారు, కార్యసిద్ధి కలవారు పదకొండు మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నచో స్వామివారి యొక్క అనుగ్రహము పొందుట ఈ క్షేత్ర విశిష్టత విశిష్టత. ఈ క్షేత్రం స్వయంభూగా కపోత పక్షులకు మోక్షం ఇచ్చి కపోత పక్షులను ఐక్యం చేసుకుని ఉద్భవించిన కపోతేశ్వర క్షేత్రం. నేటికిని ఈ స్వామి ఉత్తరముఖంగా కపోత రూప ఆకృతిగా లింగాకృతిలో స్వామి దర్శనమిస్తాడు. అప్పుడు మరుక్షణం సుబ్రహ్మణ్యేశుడు పడగబెట్టిన దివ్యక్షేత్రం. కావున చాలా విశిష్టమైన క్షేత్రం కాబట్టి యావన మంది భక్తులు ఇచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలవలసిందిగా కోరుతున్నాము.
ఈ ప్లేస్లో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రసాదం అనేది ఇస్తారనమాట. కొంచెం లెఫ్ట్కి చూసుకున్నట్లయితే అన్నప్రసాదం అనేది పెడతారన్నమాట. లోపల ప్రతి ఒక్కరూ గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించి తరించి వెళ్తారని కోరుకుంటున్నాం. గుడి చుట్టూరు కూడా ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు అందరికీ. దీన్ని వచ్చేసరికి కోనేరు అంటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ అనేది చేయండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం Bhaskar vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.